Hi friends, welcome to my channel. ఈరోజు అండి మరిన్ని సంక్రాంతి నోములు చూద్దాం ఫ్రెండ్స్. సోమవారం నోముకోవలసిన నోము అండి పువ్వొత్తుల నోము. చూసారు కదా, పువ్వొత్తులు ఈ విధంగా చేసుకోవాలి. ఈ నోములు అంటే చాలా ఈజీగా ఉన్నాయండి రెడీ చేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పువ్వొత్తులు అండి 13 అయినా తీసుకోవచ్చు, 33 అయినా తీసుకోవచ్చు, 108 అయినా తీసుకోవచ్చు అండి. నేను 13 ఒత్తులు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా 13 ఒత్తులు అండి ఒక కవర్లో వేసుకొని ఈ విధంగా 13 తయారు చేసుకోవాలి. 33 ఒత్తులు తీసుకున్నా, 108 ఒత్తులు తీసుకున్నా కవర్స్ 13 తీసుకోవాలి. అన్ని నోములకండి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఈ నోము ఎవరికైనా ఇవ్వచ్చు. ఇది శ్రీదేవి భూదేవి నోమండి. ఒక పీట మీద అండి ప్లేట్ తీసుకొని ఈ విధంగా చీర పెట్టుకోవాలి. నేల మీద అండి ఇంకొక ప్లేట్ తీసుకొని చీర పెట్టుకోవాలి. బ్లౌజ్ పీసులు కూడా ఉండాలండి. చీరల మీద ఈ విధంగా 2 కుడకలు పెట్టుకోవాలి. శ్రీదేవి నోమండి మనం ఉంచుకోవాలి. భూదేవి నోమండి అమ్మకి ఇవ్వాలండి. ఇది చిట్టి గాజుల నోమండి. 13 గాజులండి. అమ్మవారి విగ్రహము, పసుపు కుంకుమ అంతే అండి. ఇవన్నీ ఒక కవర్లో వేసుకోనండి. 13 కవర్స్ తయారు చేసుకోవాలి. ఈ నోము కూడా ఎవరికైనా ఇవ్వచ్చు. తమ్మునికి తలంబ్రాలు, మరదలకి మంగళహారతి నోమండి. 2 స్టీల్ ప్లేట్లు కానీ ఏవైనా తీసుకోవచ్చండి. ఒక ప్లేట్లో తలంబ్రాలండి, ఒక ప్లేట్లో మంగళహారతి పెట్టుకోవాలండి. ఈ స్తోమతను బట్టి బట్టలు పెట్టుకోవచ్చండి. డ్రెస్సెస్ కానీ టవల్స్ కానీ చీర అండి పెట్టి ఈ విధంగా నోముకోవాలి. ఈ నోమండి కడప మీద గారెలు, కడప యువతల బూరెలు నోమండి. గారెలు 13, బూరెలు 13 అండి. 2 ప్లేట్లలో ఈ విధంగా తీసుకోవాలి. గారెలు మనం ఉంచుకోవాలండి, బూరెలు ఎవరికైనా ఇవ్వచ్చండి. పసుపులో పార్వతి, చక్కెరలో శంకరుడు నోమండి. కిలోంబావు పసుపు అండి, కిలోంబావు చక్కెర అండి. ఈ విధంగా శంకరుని విగ్రహము చక్కెరలో అండి, అమ్మవారి విగ్రహం పసుపులో పెట్టుకోవాలి. తల్లిదండ్రికి ఇవ్వాలండి నోము. బట్టలు పెట్టుకోవాలండి, డ్రెస్సెస్, చీర అండి. చక్కెరలో శంకరుడు నాన్నకి ఇవ్వాలండి. పసుపులో పార్వతి అమ్మకి ఇవ్వాలండి నోము. చిక్కుడు చెట్టు కింద చీర రవిక నోము అండి. ఇది చిక్కుడు చెట్టు కింద అండి ఈ విధంగా చీర రవిక అంటే బ్లౌజ్ అండి పెట్టుకొని నోముకోవాలి. ఇది మనమే ఉంచుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. తోడు చెంబుల నోము అండి. ఇది అన్నదమ్ములకు ఇవ్వాల్సిన నోము. అన్నదమ్ములు ఎంతమంది ఉంటే అన్ని చెంబులు తీసుకోవాలండి. ఈ విధంగా పెరుగు వేసుకోవాలండి. నిండైనా వేసుకోవచ్చు, ఈ విధంగా కొంచెమైనా వేసుకోవచ్చండి. మీ స్తోమతను బట్టి డ్రెస్సెస్ కానీ, టవల్స్ కానీ, డబ్బులు కానీ పెట్టి నోముకోవాలండి. మీరు నోము ఇచ్చేప్పుడు అండి ఫ్రెష్గా పెరుగు వేరే వేసి ఇవ్వచ్చండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.